సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, అంతే కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. బట్ ఆ పైరసీ సినిమాలు చేసే వాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి. వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు. అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు, అంత పెద్ద
ఆడు చేసింది దొంగతనమే ఒప్పుకుందాం. మరి మీరు చేస్తున్నది ఏంది? సినిమా బడ్జెట్ ఎక్కువైపోయిందని చెప్పేసి 100 రూపాయల టికెట్ను 1000 రూపాయలు, 2000 చేస్తున్నారు. ఇది దొంగతనం కదా? ఇది సమాజం గురించి తెలిసిన వ్యక్తులు, సమాజానికి ఎప్పుడో కొంత సేవ చేసిన వాళ్ళు సమాజం గురించి మాట్లాడితే బాగా. రాజమౌళి గారు కూడా ఏదో సినిమా తీసి దానిలో ఎన్నో కోట్లు వస్తే దానిలో ఒక 20% సమాజానికి హెల్ప్ చేసి, లేదు రెండు మూడు ఊళ్ళని దత్తత తీసుకొని, లేదు ఇంకేదో చేసిన తర్వాత సమాజ సేవ చేస్తున్నా అని మాట్లాడితే ఓ లెక్క ఉంటుంది. వాళ్ళకన్నా పెద్ద దొంగలు మీరు. వాడు అడ్డదారిగా పైరసీ అనేది ఫ్రాడే, కానీ మీరు వాడు ఇండైరెక్ట్ ఫ్రాడ్ చేస్తే మీరు డైరెక్ట్ ఫ్రాడ్ చేస్తున్నారు అన్నట్టు. వాడు దొంగ అయితే మీరు గజ దొంగలు. నాగార్జున గారి గురించి తెలిసిందే, ఎన్ కన్వెన్షన్ హాల్ను మొత్తం కూడా పోయి చెర్ల కట్టిండు, గవర్నమెంట్ కూలగొట్టింది, అది దొంగతనం కాదు. అన్నపూర్ణ స్టూడియోకు 11 లక్షల ట్యాక్సీ వస్తే 49,000 కట్టిండు, అది దొంగ కాదు. సిగ్గుండాలి. అట్లాంటి అంత పెద్ద స్టూడియోకు 49,000 ట్యాక్స్ వస్తుందంటే ఎవడన్నా చెప్తే నమ్ముతాడా అనేది కనీస ఇంగిత జ్ఞానం ఉండదా? ఇట్లాంటి దొంగలు ఇంకో దొంగ గురించి మాట్లాడడం అది ఎంతవరకు సమంజసం అనేది ఒక్కసారి రాజమౌళి గారి ఆలోచించాలి. మీరేదన్నా సమాజ సేవ చేసి ఇంకొకరి గురించి, సమాజం గురించి, ఇంకొకరి మంచి చెడు గురించి మాట్లాడితే బాగుంటుంటుందేమో. మీకేదో నష్టం వచ్చిందని మీరేదో ఈ రోజుల్లో హీరోకు వందల కోట్ల పారితోషికం ఏం అవసరం అండి? వాడు ఏం బిక్తున్నాడు అని ఒక సినిమా తీయాలంటే మా అంటే నెల, 2 నెలలు, 3 నెలలు, ఒక సంవత్సరం, సంవత్సరం నెలకు 5 లక్షలు, 10 లక్షలు ఇచ్చినా, లేదు 20 లక్షలు, 50 లక్షలు ఇచ్చినా కూడా ఒక సంవత్సరానికి 6 లక్షలు అవుతాయి. మరి అంతకన్నా ఏం బిక్తున్నాడు? ఉచ్చ పోయడానికి కూడా డబ్బులు నిర్మాతనే పెట్టుకుంటున్నాడు. ఇంకా వానికి అంతగనము 10 కోట్లు, 20 కోట్లు, 100 కోట్లు ఒక సినిమాకి ఇవ్వవలసిన అవసరం ఏందని మీరేదో వానికి ఇచ్చిరని చెప్పేసి వాడు మిమ్మల్ని పిండితే మీరు ప్రేక్షకుల రక్తాన్ని, పచ్చి రక్తాన్ని తాగుతున్నారన్న విషయం నిర్మాతలు అందరూ ఆలోచించుకోవాలి. 100% ఈరోజు జరుగుతున్నది అదే. అందుకనే రవికి అంత పెద్ద ఎత్తున ప్రజల్లో మద్దతు రావడం, మీకన్నా రవే నయం అనిపించుకోవాలి. ఎందుకంటే మీరు సినిమా తీసి 10 రూపాయలు ఖర్చు పెడితే దానిపైన 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడు 10 రూపాయలు ఖర్చు పెట్టి 100 రూపాయలు సంపాదిస్తుండొచ్చు, మిగతా 200-300 రూపాయలను ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు అన్నట్టు. ఆడికి వచ్చేది తక్కువ, ప్రజలకు ఎక్కువ సేవ చేస్తున్నాడు. కాబట్టి 100% రవి, ఐబొమ్మ రవి అనే వ్యక్తి ప్రజలకు సేవ చేస్తున్నట్టే లెక్క ఈరోజు. అందుకే ఐబొమ్మ రవి ప్రజల్లో ఒక దేవుడైండన్న విషయం ఈరోజు 90% పీపుల్ ఆఫ్ the iBomma రవికే మద్దతు ఇస్తారు. మనం అందరం ఈ సోషల్ మీడియాలో దాన్ని చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీలాంటి వాళ్ళు ఇట్లాంటి వేలు వేలు సినిమా టికెట్ ఒక స్పెషల్ షో అని చెప్పేసి, ఇంకేదో షో అని చెప్పేసి, స్పెషల్ షోలో ఏమన్నా లౌడా ఉంటుందా? ఆ స్పెషల్ షోలో కూడా ఉండేది గదే, రిలీజ్ అయినాక ఉండేది గదే, స్పెషల్ షోలో కూడా వేసేది గదే. మరి దానికి ఎందుకు వేలు వేలు? ఈరోజు గత 10 ఏళ్ళ కిందకి ఇప్పటికి ఎంత సినిమా రేట్లు ఎంత డిఫరెంట్ అయినాయి అనేది ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. కాబట్టి మీరు ఏ విధంగా ఎంత పెంచుకుంటూ పోతే ఈ పైరసీ అనేది అంత పెరుగుకుంటూ పోతుంది అనేది కూడా మీరు ఆలోచించాలి. సినిమా రేట్లను, సినిమా బడ్జెట్ను కూడా ఒక లిమిట్లో పెట్టుకోవాలి. అక్కడ నిర్మాత నష్టపోవద్దు, ఇక్కడ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఈరోజు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సినిమా చూడాలి అంటే థియేటర్కి వెళ్ళాలంటేనే భయపడి సచ్చున్న రోజులు కనబడుతున్నాయి. ఎందుకంటే స్పెషల్ షో పేరుతోని మీరు 4-5 వేలు టికెట్ పెట్టడం వల్ల ఒక ఫ్యామిలీ కుటుంబ సమేతంగా పోయి సినిమా చూడాలంటే 5 నుంచి 10,000 రూపాయలు అవుతున్నాయి. ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి 5 నుంచి 10,000 అంటే ఒక సగం నెల జీతం అనేది మనమందరం ఆలోచించాలి. కాబట్టి ఇట్లాంటి అన్యాయాలు ఎన్ని జరుగుతుంటే దానికి అగనెస్ట్గా ఇట్లాంటి పైరసీలు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి 100% నిర్మాతలు ఆలోచించి సామాన్య ప్రజలకు, సామాన్య జనాలకు వినోదాన్ని అందించే విధంగా టికెట్ల రేట్లు కూడా అంతే కంట్రోల్లో ఉంటే, అంతే సమ్మతంగా ఉంటే 100% జనాలు సినిమా థియేటర్కి వచ్చి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత పెద్ద కంటెస్ట్ పెట్టండి, ఇట్లాంటి రేట్లు పెంచుకుంటూ పోతే పైరసీని ఏ విధంగా చెయ్యాలనేది ఆలోచిస్తారు. కానీ మనం పైరసీ చూడొద్దు అనేది ఎక్కడ కనబడదు. కాబట్టి మీరు నిజాయితీగా ఉన్నప్పుడు జనాలు కూడా నిజాయితీగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఒక సినిమా తీస్తే ప్రజలకు ఆదర్శంగా ఉండాలన్న ఆలోచనతో సినిమా తీస్తారు. మరి ఆ ప్రజల్ని తప్పుతో పట్టించే విధంగా మీ వ్యవహారాలు ఉంటే మీ పరిస్థితి రాబోయే రోజుల్లో గిట్లనే ఉంటుంది అనేది మీరు గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి 100% ఈరోజు ఐబొమ్మ రవి సెన్సేషనల్ హీరో. నిజ జీవితంలో మీరు రియల్ హీరోలు అయితే ఐబొమ్మ రవి ఈరోజు రియల్ హీరో జనాలకు అయింది అన్నది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. కాబట్టి దీన్ని విశ్లేషణ చేసుకొని మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసుకొని సినిమా రేట్లను మధ్యతరగతి ఫ్యామిలీకి అందే విధంగా ఉంచాలని మధ్యతరగతి ప్రజల తరపున సినిమా నిర్మాతలను వేడుకోవడం జరుగుతుంది. జై హింద్.